Hi friends, welcome back to my channel hello SR kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సేమియా పులిహోర. ఒకసారి ఇది చేసి పెడితే చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు. టిఫిన్ బాక్స్లోకి ఈజీగా చేసే రెసిపీ ఇది. మార్నింగ్ పూట ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో మనమైతే వాటర్ అయితే వేసుకుందాం. ఈ వాటర్ అనేది మనకి సేమియా ఉడకడానికి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అయితే వేసుకోండి, ఎక్కువైనా పర్లేదు. ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ కానీ లేదా ఒక స్పూన్ నెయ్యి కానీ వేసుకుందాం. మీకు ఏది ఇష్టమో అది వేసుకోండి, ఒక స్పూన్ మాత్రమే. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి ఈ సాల్ట్ బాగా కరిగేంత వరకు ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత ఈ వాటర్ బాగా మనకి మరిగేంత వరకు వీటిని మనం మరిగించుకోవాలి. ఒక 3, 4, 5 నిమిషాలు పడుతుంది, పర్లేదు. ఈ నీళ్లు బాగా ఎసురు వచ్చేంత వరకు బాగా మరిగించాలి. మనకైతే వాటర్ అయితే బాగా మరిగినాయి కాబట్టి మనం సేమియా అయితే వేసుకుందాం. నేను వచ్చి ఒక 250 గ్రాముల సేమియా అయితే వేస్తాను. ఒక కాల్ కేజీ సేమియా వేసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఈ 250 గ్రాముల సేమియా వచ్చి మనకైతే ముగ్గురికి అయితే సరిపోతుంది. మీకు ఎక్కువ ఉంటే మీరు ఎక్కువ వేసుకోండి. ఇలా సేమియా వేసుకున్న తర్వాత మనకి ఈ సేమియా అనేది ఒక 70-80% ఉడికితే చాలు. ఇలా ఉడికినాక చూడండి, ఇట్లా వేలుతో తుంచి చూస్తే మనకి రెండు ముక్కలు అవ్వాలి, మెత్తగా కాకుండా కలుపుతూనే వీటిని ఉడికించుకోవాలి. మనకైతే 80% అయితే సేమియా అయితే ఉడికిపోయింది. ఈ వేడి వాటర్ అంతా తీసేసి ఒక హోల్స్ ఉన్న గిన్నెలో వేసేసి ఈ వేడి వాటర్ని తీసేసి తర్వాత అందులోకి చల్లగా ఉన్న వాటర్ని అయితే వేసుకోవాలి. ఈ చల్లగా ఉన్న వాటర్ వేయడం వల్ల ఇందులో ఉన్న వేడినంతా తగ్గిపోయి చల్లగా ఉంటుంది. ఈ వేడి అలాగే ఉంటే ఈ సేమియా అనేది ఇంకా ఎక్కువ ఉడికిపోతుంది, మెత్తగా అయిపోతుంది. దానివల్ల మనం చల్లటి నీటితో శుభ్రంగా కడుక్కుందాం. ఇలా ఉడికిన తర్వాత ఇలా మొత్తం బాగా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకుందాం. ఒక 5-10 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. చల్లగా అయిపోయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకొని అందులో ఒక స్పూను ఆయిల్ లేదా 1.5 స్పూన్ ఆయిల్ వేసుకొని తర్వాత ఒక అర్ధ స్పూన్ అంత పసుపు, రుచికి సరిపోయేంత సాల్టు, ఒక నిమ్మకాయ అంత రసం వేసుకుందాం. మొత్తం ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా చేత్తో అయితే కలుపుకుందాం. మనకి గెంటితో కలుపుకోవడానికి అయితే సరిపోదు, అందుకే చేత్తో కలుపుకుంటే ఇవంతా ఈ నిమ్మరసము ఈ పసుపు అంతా సేమియా మొత్తం పడుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత వేరొక పాన్లో స్టవ్ ఆన్ చేసి ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాం. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత శనగ్గింజలు అయితే వేసుకుందాం. వేరుశనగ పల్లీలు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మనం మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకుంటే ఎక్కువ మాడిపోతాయి, అందుకే మీడియంలోనే కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం శనగపప్పు కొంచెము, మినపప్పు కొంచెం వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి కూడా ఈ శనగపప్పు అనేది మనకి ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆవాలు అయితే వేసుకుందాం. ఈ ఆవాలు చిటపటల ఆడేంత వరకు ఫ్రై చేయాలి. అంటే మనకు ఒక 10 సెకండ్లు అంతే. ఇవైతే త్వరగా అయితే ఫ్రై అయిపోతాయి కాబట్టి. తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా నిలువుగా కట్ చేసుకుని వేసుకొని, ఒక 3 ఎండుమిర్చిని వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. మనకైతే ఇదైతే ఫ్రై అయిపోయింది. తర్వాత కొద్దిగా లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకొని ఒక 30 సెకండ్లు అలా కలుపుకొని మనం కలిపి పక్కన పెట్టుకున్న సేమని అందులో వేసుకొని మొత్తం కింది నుంచి పై వరకు కలుపుకోవాలి. మనకైతే ఈ సేమ అయితే పొడి పొడిగా వస్తుంది, ముద్ద ఏం కట్టదు. ఎందుకంటే మనం ఆయిల్ వేసాం కాబట్టి ఫస్ట్లో వాటర్లో మనకి పొడి పొడిగానే ఉంటుంది. మనకి 80% ఉడికితే చాలు, ఈ సేమ మనకైతే సరిపోతుంది. ఇలా ఇంకా స్టవ్ ఆఫ్ చేసి మనం కలుపుకోవచ్చు, లేదా ఒక లోలో పెట్టుకొని అయినా కలుపుకోవచ్చు. మనకైతే ఈ సేమియా పులిహోర అనేది రెడీ అయిపోయింది. నేను చెప్పినట్టు ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.